నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, హైదరాబాద్ పార్లమెంట్ సెగ్మెంట్ అనగానే అందరికీ గుర్తొచ్చే పేరు అసదుద్దీన్ ఓవైసీ. హైదరాబాద్ ఎంపీ స్థానాన్ని తన కంచుకోటగా మార్చుకుంది మజ్లిస్. అక్కడ ఎవరు పోటీ చేసినా నామమాత్రపు పోటీగానే అందరూ భావిస్తారు. రాష్ట్రంలో ఏ పార్టీ అయినా హైదరాబాద్ లోక్సభ స్థానం పైన పెద్దగా దృష్టి పెట్టవు. అయితే ఈసారి పార్టీల దృక్పథం మారుతోంది. హైదరాబాద్ సంస్థానాన్ని తమ వశం చేసుకోవాలనే ఎత్తుగడలో Congress, బీజేపీలు ఉన్నాయి. ఈసారి అసద్కు పోటీకి గట్టి నేతను నిలబెట్టాలని Congress భావిస్తుంది. ఈ క్రమంలోనే అటు బీజేపీ కూడా హైదరాబాద్పై స్పెషల్ ఫోకస్ పెట్టింది. హైదరాబాద్ లోక్సభ స్థానం నుంచి ఓటమెరగని అసద్ను ఢీకొట్టేందుకు పాత బస్తీకే చెందిన ధార్మికవేత్త, కళాకారిణి, వ్యాపారవేత్త కొప్పెల మాధవీలతకు బీజేపీ అధిష్టానం టికెట్ ఇచ్చింది. దీంతో అందరి చూపు ఇప్పుడు హైదరాబాద్ పార్లమెంట్ స్థానం వైపు మళ్ళింది. మాధవీలత పాత బస్తీలోనే ఓల్డ్ సంతోష్ నగర్లో జన్మించారు. విద్యాదాయిని పాఠశాలలో ప్రాథమిక విద్యను అభ్యసించారు. నిజాం కాలేజీలో డిగ్రీ, కోటి ఉమెన్స్ కాలేజీలో పొలిటికల్ సైన్సెస్లో పీజీ పూర్తి చేశారు. ఆమె పుట్టి పెరిగిందంతా ఓల్డ్ సంతోష్ నగర్లోనే. ఓసీ బ్రాహ్మణ సమాజానికి చెందిన మాధవీలత రెండేళ్లుగా పాత బస్తీ వేదికగా అనేక ధార్మిక కార్యక్రమాలు నిర్వహిస్తూ సోషల్ మీడియాలో చురుగ్గా ఉంటున్నారు. గోశాలతో పాటు భారీ యజ్ఞశాల ఏర్పాటు చేసి ఆధ్యాత్మిక కార్యక్రమాలు నిర్వహించారు. పాత బస్తీ ప్రజలతో మమేకమై ఆ ప్రాంతంలో పర్యటిస్తూ పేదలను ఆదుకుంటున్నారు. సామాజిక కార్యకర్తగా ఆమె త్రిపుల్ తలాక్పై అనేక ముస్లిం మహిళా సంఘాలతో కలిసి పనిచేశారు. బీజేపీ ప్రతినిధిగా అసదుద్దీన్ విధానాలను తనదైన శైలిలో వ్యతిరేకించడంతో పార్టీ అధిష్టానం దృష్టిలో పడ్డారు. ఆమె బంజారాహిల్స్లో Virinchi hospitals chairperson, Lata foundation స్వచ్ఛంద సేవా సంస్థ నిర్వాహకురాలు. అంతేకాదు, Madhavilatha NCC candidate, classical singer కూడా. తెలంగాణలో ఎంఐఎం గెలిచే ఒకే ఒక్క ఎంపీ స్థానం హైదరాబాద్. ప్రస్తుత ఎంపీ అసదుద్దీన్ ఓవైసీ 2004 నుంచి 4 సార్లు వరుసగా లోక్సభ ఎన్నికల్లో నెగ్గుతూ వస్తున్నారు. అంతకుముందు ఆయన తండ్రి సలావుద్దీన్ ఓవైసీ ఎంపీగా ఉన్నారు. 1984 నుంచి 2024 వరకు 4 దశాబ్దాల పాటు ఎంఐఎందే ఆధిపత్యం. 2004 నుంచి 2014 వరకు Congress, 2014 నుంచి BRS సాయంతో ఎంఐఎం గెలుస్తూ వస్తుంది. గత ఎన్నికల్లో ఈ స్థానం నుంచి బరిలోకి దిగిన బీజేపీ నేతలు రెండో స్థానంలోనే నిలిచారు. కానీ విజయం అందుకోలేకపోయారు. ఈసారి ఎలాగైనా అసద్కు చెక్ పెట్టాలనే లక్ష్యంతో ఉన్న బీజేపీ అనూహ్యంగా ఓల్డ్ సిటీకి చెందిన మాధవీలతకు ఛాన్స్ ఇచ్చింది. హైదరాబాద్ ఎంపీ సెగ్మెంట్లో అసద్తో ఢీ అంటే ఢీ అంటున్న మాధవీలత పార్టీ కార్యకర్తలు, నాయకుల సమన్వయంతో తప్పక విజయం సాధిస్తానని అంటున్నారు. అయితే హైదరాబాద్ లోకల్ బీజేపీ లీడర్స్ కొందరు మాధవీలత అభ్యర్థిత్వాన్ని వ్యతిరేకిస్తున్నారు. హైదరాబాద్ నుంచి కిషన్ రెడ్డి లేదంటే లక్ష్మణ్ పోటీ చేయాలని కోరుతున్నారు. ఇది meta news అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. మీరిచ్చే మీ విలువైన కామెంట్స్తో మరిన్ని మంచి వీడియోలు చేస్తాం. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Please subscribe to Meta News.